హలో అండి. Welcome back to Maguva channel the world. సంక్రాంతి వచ్చేస్తుంది. అందరి ఇంట్లో పిండి వంటలు స్టార్ట్ అయిపోతున్నాయి కదా! ఎంత టేస్టీగా ఉన్న కజ్జికాయలు నేనైతే చేసి మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో పక్కా కొలతలతో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. నేనైతే 1 కేజీ మైదా అయితే తీసుకున్నానండి. 1 కేజీ మైదా తీసుకొని కొంచెంగా ఒక 100 గ్రామ్స్ దాకా పొడిపిండిని నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం పూరీలు చేసేటప్పుడు మనకి అది దాంతో అవసరం ఉంటుంది. తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని పిండిలో మొత్తం కలిసేంత వరకు కలపాలి. లేకపోతే ఒకే చోట స్టక్ అయిపోతుంది. తర్వాత కొంచెం ఆయిల్ కూడా తీసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చాలామంది మైదాలో గోధుమ పిండి కూడా యాడ్ చేస్తారండి. గోధుమ పిండి యాడ్ చేయటం వల్ల పూరీలు కూడా మనకి మెత్తగా అయిపోతాయి అన్నమాట. మెత్తగా అయిపోతే అస్సలు బాగోదు. అందుకని నేను ఓన్లీ మైదా మాత్రమే యాడ్ చేస్తున్నాను. అప్పుడే మనకి టేస్ట్ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. మన చేతికి పిండి అతుక్కుపోతుంది కదా, అతుక్కుపోకుండా ఈ విధంగా మంచిగా పిండి సాఫ్ట్గా బాగా మెత్తగా రావడానికి మనం కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నాకు పిండి చాలా సాఫ్ట్గా వచ్చేసింది. సో ఇంకా మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసుకుందాము ఒక అరగంట సేపు అన్నా. తర్వాత మనకి కావాల్సింది పుట్నాల పప్పు అండి, శనగపప్పు. అది కూడా 1 కేజీ. తర్వాత బెల్లం అండి, ఇది కూడా 1 కేజీ తీసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ తగ్గుతుంది. సో దాన్ని కూడా తురుముకొని మనం పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడు కొంచెం కొంచెంగా పుట్నాల పప్పుని మనం మిక్సీ జార్లో వేసుకొని, అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకొని మొత్తాన్ని బాగా పౌడర్ లాగా చేసుకోవాలండి. చూసారా, నాకు ఈ విధంగా పౌడర్ అయితే చేసుకున్నాను. మనం బాగా ఫైన్ పౌడర్ చేస్తారండి, అస్సలు వద్దు, నోటికి చుట్టుకుపోతే. కొంచెం బరక బరకగా ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మనం పుట్నాల పప్పుతో చిమ్మిరి తింటున్న ఫ్లేవర్, ఆ టేస్ట్ అనేవి తెలుస్తుందన్నమాట. సో తర్వాత మిగిలిన పప్పును కూడా ఇలాగ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా మొత్తం పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, నాకు ఏ విధంగా అయితే వచ్చేసిందో మీకు వీడియోలో బాగా కనిపిస్తుంది. నాకు అక్కడక్కడ పలుకులు కూడా కనిపిస్తూ ఉంటున్నాయి కదా, అప్పుడే మనకి బాగుంటుంది. నెక్స్ట్ మనం ఎండు కొబ్బరి అండి, ప్లేట్తో సహా చెప్తున్నాను. అది వచ్చేసరికి పావండి. మీరు 100 గ్రామ్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా సన్నగా తరుక్కొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఒక 10 ఇలాచీ అనమాట, యాలకులు కూడా వేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలాచీ పడుతుంటే. నెక్స్ట్ మనం డ్రై ఫ్రూట్స్లో నేను కాజు తీసుకున్నాను. ఇది నేతిలో వేయించుకోవాలి. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, బాదము అలాగే పిస్తా. కావాలంటే కట్ చేసుకొని చిన్న చిన్న పలుకులుగా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా మిక్సీలో కొబ్బరితో పాటు మనం ఇలా పౌడర్ లాగా చేసుకోవచ్చు అనమాట.
నేను ఈ విధంగా పౌడర్ అయితే చేసేసాను. పౌడర్ చేసుకొని ఆ పిండిలో ఉంది కదా మన పుట్నాల పప్పు చిమ్మిరి, దాంట్లో మనమైతే వేసేసుకోవాలండి. ఇలా పౌడర్‌గా ఎందుకు చేసుకున్నానంటే మంచిగా మనకి పలుకులు అక్కడక్కడ తగిలితే బాగానే ఉంటుంది కానీ బట్ పిల్లలు తినేటప్పుడు కొంచెం తినటానికి ఇబ్బంది పడతారేమోనని నేను పౌడర్ వేసేసాను. తర్వాత స్వీట్ కాబట్టి మనం పించ్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి ఎవిటి కొట్టకుండా. అది మీరు కంపల్సరీ ఏ స్వీట్లో అయినా సరే యాడ్ చేసుకోవాలి. ఇంకా కొబ్బరి అంతా కలిసాక పిండిలో నెక్స్ట్ అండి ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. స్వీట్ అంటే నెయ్యి లేకపోతే అస్సలు టేస్టే ఉండదు. కాబట్టి నెయ్యి కూడా మనం కరగపెట్టి కొంచెంగా ఇంకా ఆ పిండిలో వేసేసుకొని ఇక్కడ ఉండలు లేకుండా మొత్తంగా అయితే మనం కలుపుకోవాలండి పిండి మొత్తానికి పట్టేటప్పుడు. అప్పుడే ఆ ఫ్లేవర్స్ మొత్తం మనకి పిండికి బాగా అనిపిస్తూ ఉంటుంది. తినేటప్పుడు కూడా చాలా చాలా టేస్టీగా అయితే అనిపిస్తాయి.
సో ఫైనల్‌గా నేను స్వీట్ అంతా సరిపోయిందో లేదో అయితే కొంచెం చేతిలో వేసుకొని టేస్ట్ చేస్తున్నానండి.
నేను ఫైనల్‌గా అయితే స్వీట్ అంతా సరిపోయిందా లేదా అని చెప్పి కొంచెం అయితే టేస్ట్ చూస్తున్నాను.
నాకైతే స్వీట్ పక్కాగా సరిపోయింది.
నిజంగా అండి చాలా చాలా పర్ఫెక్ట్‌గా సరిపోయింది.
ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, కరెక్ట్‌గా అయితే సరిపోయింది.
అటు ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. పక్కా కొలతలతో చెప్పాను కదా, కరెక్ట్‌గా ఉంది.
సో మీరు కూడా ఇలా ట్రై చేయండి.
మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్టు పక్కా కొలతలతో చేయండి, పర్ఫెక్ట్‌గా ఉంటాయి.
తర్వాత.
తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి ఈ పిండిని చపాతీ ముద్ద, దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఒక్కసారి మొత్తంగా మళ్ళీ కలుపుకోవాలండి. ఎందుకంటే అతుక్కుపోయి ఉంటుంది కదా, కొంచెం ఎయిర్ అంతా వచ్చి మనకి డబుల్ క్వాంటిటీ అయితే అయిపోతుంది కదా. కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పిండిని కూడా మళ్ళీ ఒక్కసారి ఒక 2-3 మినిట్స్ అయినా సరే మనం అలా పిసికిన తర్వాత కొంచెం కొంచెంగా చపాతీని అయితే మనం ఇలా తీసుకొని చిన్న చిన్న బాల్స్, మన కజ్జికాయ ఎంత సైజులో ఉందో వాటికి తగ్గట్టు ఒక చిన్న చిన్న ఉండలుగా అయితే మనం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కజ్జికాయ చెక్కలండి అవి సైజు ఎంతవరకు ఉంటున్నాయో ఆ చెక్క సైజు చూసుకొని మనం కొంచెంగా ఆ సైజుకి తగ్గట్టే పూరీలు కూడా మనం చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం పొడిపిండి మనం పక్కన పెట్టుకున్నాం కదా, పొడిపిండి యూస్ చేసుకుంటూ చేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా చేసిన తర్వాత నేనైతే ఒక 5-10 అన్నమాట ఒకేసారి పూరీలు అయితే చేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అప్పుడే మనకి పని తొందరగా అయిపోతుంది ఫాస్ట్గా. ఈ విధంగా అయితే నేను ఒక 5-10 దాకా అలా చేసి పక్కన అయితే పెట్టేసేసానండి. నెక్స్ట్ మనం చెక్క తీసుకోవాలి, కజ్జికాయ చెక్క. ఈ చెక్కకి డైరెక్ట్గా వాడేయకూడదండి, మనము దానికి ఆయిల్ అప్లై చేయాలి. మొత్తానికి ఆయిల్ అప్లై చేయాలి, అప్పుడే అతుక్కోకుండా మంచిగా వస్తాయన్నమాట కజ్జికాయలు. ఈ విధంగా దాంట్లో చపాతీ వేసుకొని జాగ్రత్తగా ఒక పిండి, మరి పిండి తక్కువ అవ్వకూడదు, అలాగని ఎక్కువ అవ్వకూడదు, లేకపోతే పొట్ట పగిలిపోతుందండి వాటికి.
కజ్జికాయలు పగిలిపోతాయి. పొట్ట అంటే మన పొట్ట అనుకునేరు కాదు. తర్వాత వాటర్ అద్దాలండి, ఆయిల్ వద్దు. ఆయిల్ అద్దితే అతుక్కోదు. నేను చెప్తున్నట్టు వాటరే అద్దాలి. అలా చివర్లో ఆయిల్ వాటర్ అద్దేసేయాలి చివర్లో. తర్వాత ఈ విధంగా రోల్ చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఊరికనే చేత్తో అద్దేస్తారు. ఇలా రోల్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. అవి విరిగిపోకుండా, I mean వాటికి గ్యాప్ రాకుండా మంచిగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా నేనైతే ఒక 6 అయితే చేసేసుకున్నానండి. చేసేసుకొని మనం పిండి వంటలు చేసేసుకునేటప్పుడు ఫస్ట్గా మనం దిష్టి అయితే తీసుకోవాలి కదా. నేనైతే దిష్టి తీసేసి స్టార్ట్ చేసేసాను. సో వేసేసి ఇలా ఒక్కొక్క కజ్జికాయని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా వద్దండి, ఎందుకంటే చల్లారాక ఇంకా బాగా బ్లాక్గా వచ్చేస్తాయి. గోల్డెన్ బ్రౌన్, గోల్డెన్ రెడ్లో వచ్చేంత వరకు చాలు అనమాట. ఇంక ఇలా అన్నీ మనం కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. కేజీకి మీకు నేను చెప్పిన కొలతల్లో పక్కాగా అండి 100 అంటే 100 కజ్జికాయలు అయితే వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. హ్యాపీ సంక్రాంతి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.